అందరికీ ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. వైష్ణవాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడే సమయం ధనుర్మాసం. ఈ పవిత్రమైన నెలలోనే వైకుంఠ ఏకాదశి కూడా వస్తుంది. మిగిలిన ఏకాదశి తిథులతో పోలిస్తే దీన్ని ఓ పర్వదినంలా చేయడం చూస్తుంటాం. అసలు ముక్కోటి ఏకాదశికి ఎందుకింత ప్రాధాన్యత అంటే మరి తెలుసుకోవాల్సిన విషయమే కదా. ఇప్పుడు మనమంతా కూడా వైకుంఠ ఏకాదశి విశిష్టత గురించి తెలుసుకుందాం. మార్గశిరం విష్ణువుకు అత్యంత ప్రీతికరమైందని చెబుతారు. ఈ నెలలోనే ధనుర్మాసం మొదలవుతుందని ఇందాకే చెప్పాను. ఇక ధనుర్మాసంలోనే వైకుంఠ ఏకాదశి కూడా వస్తుంది. నెలకు రెండు చొప్పున ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశి తిథులు వస్తాయి. మిగతా వాటితో పోలిస్తే సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస ఏకాదశినే వైకుంఠ లేదా ముక్కోటి ఏకాదశిగా పిలుస్తాం. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకొని ఉంటాయని, మహావిష్ణువు గరుడ వాహనం పైన మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనం ఇస్తాడని అంటారు. అందుకే వైష్ణవాలయాల్లో ఈ రోజున మాత్రమే వైకుంఠాన్ని తలపించేలా ఉత్తర ద్వారాలను తెరుస్తారు. భక్తులు తెల్లవారుజామున ఆ ద్వారం గుండా లోపలికి వెళ్ళి భగవంతుడిని దర్శించుకుంటారు. ఈ పర్వదినం మూడు కోట్ల ఏకాదశి తిథులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్లే దీన్ని ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందని చెబుతారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాలను పఠించటం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని ఓ నమ్మకం. పద్మపురాణం ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి మురా అనే రాక్షసుడిని సంహరించిన రోజు కూడా ఇదే. ఇక శ్రీరంగంలోని రంగనాథస్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశిని ఉత్సవాల రూపంలో దాదాపు ఇరవై రెండు రోజులు చేస్తే, తిరుమలలోనూ పది రోజుల పాటు వేడుకల్ని నిర్వహిస్తారు. హైదరాబాదులో జియాగూడలో ఉన్న రంగనాథస్వామి ఆలయంలోనూ ఈ వేడుకల్ని ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిపించటం విశేషం. ముఖ్యంగా హైదరాబాద్ వాసులు జియాగూడలో ఉన్న రంగనాథ స్వామి ఆలయాన్ని దర్శించగలిగితే అది నిజంగా చక్కటి విశేషమైన ఫలితాన్ని ఇస్తుందని అందరూ అంటారు. ఇక ఇప్పుడు నేను చెప్పే ఈ విష్ణుమూర్తి చాలా అరుదైన ఆలయంగా పేరుగాంచినటువంటి ఆలయంలో ఉన్నాడు. ఈ విష్ణుమూర్తి నీటిలో తేలియాడే విష్ణుమూర్తి. చిన్న రాయైనా సరే నీటిలో వేశామంటే వెంటనే మునిగిపోతుంది. అలాంటిది విష్ణుమూర్తి విగ్రహం ఓ చోట నీటిపైన తేలియాడుతూ కనిపిస్తుంది. మరి ఈ ఆలయం ఎక్కడుందో తెలుసుకోవాలని ఉందా? నేపాల్లోని బుధనీల్కంఠ ఆలయం. ఈ ఆలయ ప్రాంగణంలో ఇతర దేవతా విగ్రహాలు ఉన్నా ఇక్కడ ఆరు బయట కొలనులో కనిపించే విష్ణుమూర్తి విగ్రహాన్ని చూసేందుకే భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తారట. చాలామంది బుద్ధుడి విగ్రహంగా భావిస్తారు, కానీ నిజానికిది విష్ణుమూర్తి రూపమే. శేషతల్పంపైన శంకుచక్రాలు దాల్చి యోగ నిద్రలో దర్శనమిచ్చే ఈ స్వామిని ఏకశిలతో తయారు చేశారు. నీటిపైన విష్ణుమూర్తి రూపంలో ఉన్న ఏడాదిలో ఒకానొక సమయంలో నీటి లోపల శివుడి ప్రతిరూపము కనిపిస్తుందట. వందల సంవత్సరాల క్రితం విష్ణుగుప్తుడనే రాజు ఈ ఆలయాన్ని నిర్మించాడు. మన జీవిత కాలంలో ఒక్కసారైనా నేపాల్లోని బుధనీల్కంఠ ఆలయానికి వెళ్ళే అదృష్టం కలిగితే నిజంగా మనమంతా కూడా ధన్యులమే. ఇక వైకుంఠ ఏకాదశి రోజు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తే తప్పకుండా ఆ రోజు భక్తులు ఉత్తర ద్వారాలను ఆలయాల్లో తెరుస్తారు కాబట్టి తెల్లవారుజామున ఆ ద్వారం గుండా వెళ్ళి భగవంతుడిని దర్శించుకోండి. అలాగే ఈరోజు అందరూ కూడా ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాలను పఠించటం వల్ల ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని ఓ నమ్మకం. ఓకే ఫ్రెండ్స్, vaikuntaekadasi విశిష్టతను అలాగే ఆ రోజు ఏం చెయ్యాలి అనే విశేషాలను తెలుసుకున్నారు కదా. ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఇతరులతో షేర్ కూడా చేయండి. ఇక నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరచిపోకండి. తప్పకుండా ఇలాంటి మంచి మంచి విషయాలతో మిమ్మల్ని మళ్ళా కలుసుకుంటాను. చివరాఖరుగా అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలను తెలుపుకుంటున్నాను. All of you take care. Bye bye.